రాజు కాదు, కాని రాజధర్మం పట్టుకున్నవాడు. పాండవుడు కాదు, కాని పాండవులను ధైర్యంగా ఎదుర్కొన్నవాడు. కౌరవుడే కాదు, కాని వారికో రక్షణ కవచంలా నిలిచినవాడు. ఇతడు Karnudu, బాధలలో పుట్టి పరాక్రమంలో వెలిసిన సూర్యుని సంతానుడు. ఇది సూర్యుని కుమారుని కథ, కాని సూర్యుడి కాంతిని పొందలేకపోయిన ఓ వీరుని కథ.
ఒకరోజు కుంతిదేవి దుర్వాస మహర్షికి సేవ చేసి ఒక మంత్రం పొందింది. ఆ మంత్రం వల్ల ఎవరినైనా ఆహ్వానిస్తే వారు వెంటనే వస్తారు. వాళ్ల వల్ల ఆమెకి పుత్రుడు జన్మిస్తాడు. ఆ మంత్రాన్ని పరీక్షించాలనే ఉత్సాహంతో ఆమె సూర్యుణ్ణి పిలుస్తుంది. ఆమెకు సూర్యుని వలన ఒక బిడ్డ పుట్టాడు. అతని శరీరం ప్రకాశించే కవచంతో ఉన్నది. కాని ఈ సంఘటన ఆమెను భయానికి గురిచేసింది. ప్రజలు ఏమనుకుంటారో అని ఆ బిడ్డను గంగానదిలో పెట్టి వదిలేసింది. ఇదే ఓ యోధుని జీవిత ప్రారంభం. పుట్టిన వెంటనే తల్లి వదిలేసిన బిడ్డ. ఆ బిడ్డను ఒక రథసారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధ కనుగొన్నారు. వాళ్లు అతన్ని పెంచారు. అందుకే అతనికి రాధేయుడు అనే పేరుంది. కాని ఈ బిడ్డకు పుట్టుకతోనే రక్షణ కవచం, కుండలాలు ఉండేవి. అతను ఎవరో తెలియకున్నా భవిష్యత్తులో మహాసైనికుడు అవుతాడని ఆ ఊరు మొత్తం గుసగుసలాడేది. ఇదే కర్ణుని మొదటి అడుగు. Karnudu బాల్యంలోనే యుద్ధ విద్యలో అసాధారణ ప్రతిభ కనబరిచాడు. కాని ఒక సమస్య ఉంది. ఆయన రథసారథి కుమారుడు కాబట్టి గౌరవనీయులైన గురువులు అతన్ని శిష్యుడిగా తీసుకోలేరు. అయితే అతనిలో ఉన్న ఆశ బ్రహ్మాస్త్రాన్ని నేర్చుకోవాలని, ప్రపంచంలో శ్రేష్టమైన యోధుడవ్వాలన్న తపన ఆయన్ను పరశురాముని వద్దకు తీసుకెళ్ళింది. పరశురాముడు క్షత్రియులను ద్వేషించేవాడు. కాబట్టి Karnudu తాను బ్రాహ్మణుడినని అబద్ధం చెప్పి శిష్యత్వం పొందాడు. తన శ్రమతో, శ్రద్ధతో Karnudu పరశురాముని గుండెను గెలిచాడు. అద్భుతమైన యుద్ధ విద్య నేర్చుకున్నాడు. పరశురాముడే స్వయంగా బ్రహ్మాస్త్ర విద్యను బోధించాడు. కాని ఆ అబద్ధం ఓ శాపంగా మారింది. ఒకరోజు పరశురాముడు అశ్రాంతంగా శిక్షణ ఇచ్చి అలసిపోయి కర్ణుడి ఒడిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అక్కడే ఓ విషపూరిత పురుగు కర్ణుడి తొడమీద గట్టిగా కొరికింది. రక్తం ఉక్కిరిబిక్కిరిగా వచ్చేది. కాని పరశురాముడు మేలుకోవద్దనే భయంతో తను కదలకుండా ఉండిపోయాడు. విషపు నొప్పిని ఓర్చుకుంటూ తనను గురువు నిద్రలేపకూడదని తపించుకున్నాడు. ఆయన మేలుకున్న తర్వాత ఆ గాయాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
బ్రాహ్మణుడు ఇంత బాధను భరించలేడు. నీవు తప్పకుండా క్షత్రియుడవు అన్నాడు పరశురాముడు కోపంతో. Karnudu నిజాన్ని ఒప్పుకున్నాడు. తన ఆశయానికి సాధనంగా అబద్ధం చెప్పినట్టు చెప్పాడు. తన లక్ష్యం గురుపట్ల ప్రేమను వివరించాడు. కాని పరశురాముడికి దూషణ కలిగింది. చివరికి శాపమిచ్చాడు. నీకు నేర్చిన బ్రహ్మాస్త్రం అవసరమైన సమయంలో మర్చిపోతావు. Karnudu శాంతంగా శాపాన్ని స్వీకరించాడు. తాను నిజం చెప్పకపోయినా చివరికి నిజాన్ని వెలికితీసి శిక్ష భరిస్తున్నాడు. ఈ ఘట్టం కర్ణుని నిజాయితీకి, సహనానికి నిదర్శనం. ఇంతవరకు Karnudu ఎవరికీ తలవంచలేదు. కాని తన గురువు కోపానికి తలవంచాడు. అతను శాపం పొందినా తన యాత్ర ఆగలేదు. పరశురాముడి దగ్గర శిక్షణ ముగిసిన తర్వాత Karnudu ఇక మరిచిపోలేని ఒక నిర్ణయం తీసుకున్నాడు.